శ్రీమంతులు, వ్యాపారులు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఉద్యోగాలు చేస్తున్నాం, బంధుత్వము, వ్యాపారము హయ్యెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళే ఉంటారు దేశ విదేశాలు.
కృష్ణా జిల్లా మొత్తం. హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇది చర్చ ఇక్కడితో ఆగిపోవాలి.
హ్మ్.
చంద్రబాబు గారు అంత తిరిగింది కూడా అదే కారణం, అక్కడంతా చెప్పుకోవడానికి పనికి వస్తుందని బేసిక్గా.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో అంతా కూడా నడిచింది అందుకే నన్ను.
హ్మ్.
ఇప్పుడు ఈ వ్యవహారం అంతా ఆ దేశమంతా చర్చించుకునేటటువంటి దశకి వెళ్ళినటువంటి ఈ వరదలలో మనం పర్ఫెక్ట్గా వెళ్ళామా లేదా అనేటటువంటి చూస్తారు భవిష్యత్తులో కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. కేంద్ర బృందం కూడా ఆశ్చర్యపోయిందంటగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ సహాయ చర్యలు, డ్రోన్లు తెప్పించడం, డ్రోన్లతో తిరగడం, ఇలా ఇంతకు ముందు కూడా ఎక్కడా ఈ స్థాయిలో సహాయక చర్యలు జరగలేదు, బాబు గారు ఉండబట్టి ఇదంతా జరిగిందని ఆయన చౌహాన్ కూడా పొగిడారంట.
ఖచ్చితంగా పొగుడుతారు, ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వామి కదా ఆయన.
హుహు. హ్మ్.
దాంతోపాటుగా వీళ్ళు చెప్పుంటారు, ఇదిగో మేము ఇట్లా డ్రోన్ ద్వారా పంపించాము, హెలికాప్టర్ ద్వారా పంపించాము అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేసినోడే, వాళ్ళ దగ్గర వాడలేదేమో డ్రోన్లు, మనం 2020లోనే వాడాం డ్రోన్లు.
అదే. అవును. హ్మ్. మహారాష్ట్ర అనుకుంటా కదా అప్పుడైనా. అప్పుడు వరదలు వచ్చినాయా?
ఇది చౌహాన్ ఇక్కడ కదా, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ డ్రోన్లు వాడలేదు.
ఆ, మధ్యప్రదేశ్. అవునవును. సారీ. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం 2020 సందర్భంలో కూడా డ్రోన్లు వాడాం అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే డ్రోన్లతో మనం చేయగలిగేది ఎంతవరకు అంటే విజువలైజ్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఆహారం అవతలోడు తీసుకునే వాళ్ళ దగ్గర క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వాడికి పంపించాము, వాడు గట్టిగా లాగాడు అనుకోండి, డ్రోన్ కింద పడిపోద్ది, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది కట్ చేసి ఇచ్చేయాలి, అది తెలిసినటువంటి వాళ్ళకే నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
చివరిలో దాదాపు 30 మందో 40 మంది డ్రోన్ ఆపరేటర్లు తీసుకొచ్చి చేశారు, అది వదిలేసేటట్టు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది డ్రోన్ల ద్వారా సక్సెస్ ఎంతవరకు అంటే ఒక
హ్మ్.